అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి అనగానే రైతులకు గుర్తొచ్చేది టమాటా మార్కెట్. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు పతనంపై నైంటీ ఫైవ్ న్యూస్ ప్రత్యేక కథనం. మదనపల్లి మండలం మహిళా వెలుగు సమైక్య ఆధ్వర్యంలో లక్పతి దీదీ కార్యక్రమాన్ని ప్రారంభించి రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు చెక్కును అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వైద్యుల నిర్లక్ష్యానికి పురిటి బిడ్డ మృతి. మదనపల్లిలో ప్రైవేట్ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు, బంధువులు. మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంపొందిద్దాం. మదనపల్లిలో మొక్కలు నాటిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, పచ్చదనంతోనే ఆరోగ్యానికి భద్రత లభిస్తుందని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
ఆదివారం Madanapalle town Reddy's colony extension లో మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మొక్కలు నాటి వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలన్నారు. కాలుష్యం పెరిగితే మానవ మనుగడకే ప్రమాదకరమన్నారు. స్వచ్ఛమైన ఆక్సిజన్ కావాలంటే, వాయు శబ్ద కాలుష్యం తగ్గాలంటే ఇది కేవలం పచ్చదనంతోనే సాధ్యమని సూచించారు. పట్టణీకరణ పెరిగిపోతున్న తరుణంలో పచ్చదనం హరించిపోవడం, కాలుష్యం పెరగడం వల్ల ప్రాణవాయువు కొరత ఏర్పడుతుందని, అందుకు ఢిల్లీ పరిస్థితులే అద్దం పడుతున్నాయని సూచించారు. మొక్కలు నాటడంతో పాటు చెట్లను సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని సూచించారు. కాలనీలో తమ ఇంట్లో ముందర నాటే మొక్కలను సంరక్షించే బాధ్యత కాలనీలో మహిళలు తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో రామ్మూర్తి నాయుడు, కౌన్సిలర్ మార్పూరి గాంధీ, పోతబోలు సుధాకర్, కొడవలి కరుణాశేఖర్, ఎర్రపల్లి వెంకటరమణారెడ్డి, మల్లికార్జున నాయుడు, డాన్స్ రెడ్డప్ప, బాలమణి శేఖర, తమ్మిశెట్టి రామకృష్ణ, కమలామరి కృష్ణ, మోడం సిద్దప్ప, are Neelakantha, Bellireddy Prasad, మాజీ కౌన్సిలర్ రాధా, జేసీబీ మధు, శ్రీనివాస్ నాయుడు, రాయల్ రెడ్డి, కురువంక మోహన, నాదెండ్ల శివ, శ్రీరామ వినోద్, పెరవలి మధు, నాయి బ్రాహ్మణ సంఘం రాయచోటి శశికుమార్, జేవి రమణ, పెంచిపాడు స్వామి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కరెంట్ పోల్ కావాలా, అదేవిధంగా కాలువలు కావాలని చెప్పి విన్నవిస్తూ ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా వీళ్ళ విన్నపం మేరకు కాలువలు ఇప్పుడే తక్షణం రేపటి లోపల పోల్ ఇచ్చేటానికి దానికి పూర్తిగా ప్రభుత్వం కానీ ప్రభుత్వ శాఖలు కానీ పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా కానీ పరిపాలన ఈరోజు ఏ విధంగా ఉండాలంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. అధికారులు కానీ నాయకులు కానీ ప్రజల కోసం ఏదో ఓట్లు వేసుకొని మేము ఇళ్లలో కూర్చొని ఉండాలా, ప్రజలు మా ఇండ్ల దగ్గర వచ్చి గంటల తరబడి బయట నిలబడి అది కాదు పరిస్థితి. మేము ప్రజల దగ్గరికి రావాలా, ప్రజలు వాళ్ళ వాస్తవ పరిస్థితులు వాళ్ళ కష్టాలు మాకు చెప్పాలా, మేము విని దానికి పరిష్కార మార్గంలో పెట్టడమే అది సరైన ప్రభుత్వ వ్యవస్థ పనిచేసే తీరు.
ఆ విధంగా ఆ భాగంగా ఈరోజు పూర్తి బాధ్యతగా మేము ఉన్నాము. తెలుగుదేశం పార్టీ ఉంది, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అదే బాటలో మేము కూడా నడుస్తూ తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి తీసుకువెళ్తూ సకాలంలో సమస్యల్ని పరిష్కారం చేయడానికి పూర్తిగా పనిచేయడానికి సహకరిస్తూ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలపైన, ప్రజా అవసరాలపైన ఏదైతే ఇప్పుడు గత పది సంవత్సరాల్లో మదనపల్లికి తీరని నష్టం జరిగింది, చాలా పెద్ద నష్టం జరిగింది, ఇంత అంత నష్టం కాదు. అధికార పరిపాలన పార్టీ పూర్తిగా ప్రజల వెంట ఉంది, ప్రజా ప్రజల కోసం ఉంది, ప్రజల సమస్యల పట్ల ఉంది, ప్రజల కోసం సకాలంలో స్పందించే తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఆదర్శంగా తీసుకొని ఇంకా ఈ బాధ్యతగా పనిచేయడానికి, ముందు నడవడానికి సకాలంలో ప్రజా సమస్యలపైన పనిచేయడం జరుగుతుందని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.
ఏందిరా అంత దూరం ఉంటే వినిపిస్తుంది.
కొయ్యల మిషన్లో అగ్ని ప్రమాదం, వేల రూపాయల ఆస్తి నష్టం.
వాయల్పాడు పట్టణంలోని తిరుపతి రోడ్డు శివారు ప్రాంతమైన పెట్రోల్ బంకు ఎదురుగా కొయ్యల మిషన్లో ఆదివారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వెంటనే స్థానికులు ఫైర్ స్టేషన్ కు ఫోన్ చేయగా ఫైర్ అధికారులు వచ్చి మంటలను అదుపు చేశారు. సుమారు ఐదు లక్షల రూపాయల నష్టం జరిగి ఉండవచ్చని అంచనా వేశారు. సమాచారం తెలుసుకున్న వాల్మీకిపురం పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి పరిశీలించారు. ఘటనపై పూర్తి విచారణ అనంతరం కేసు నమోదు చేయనున్నట్లు పోలీసులు తెలిపారు.
నిమ్మనపల్లి మండల మహిళా సమైక్య కార్యాలయంలో లక్పతి దీదీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా.
ఈ కార్యక్రమంలో మహిళలకు స్వతంత్రంగా చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి, మహిళలకు చేయూతగా ఉండేందుకు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి నగదు పంపిణీ ఆనందమని ఎమ్మెల్యే తెలిపారు. ఆదివారం మండల మహిళా సమైక్య కార్యాలయంలో యాభై మందికి మహిళలకు మూడు కోట్ల మూడు లక్షల చెక్కును ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా అందించారు. మహిళా మండల సమైక్య అధికారుల ద్వారా మహిళా మండల సమైక్యలో ఉన్న యాభై మందికి అందజేయడం జరిగింది. మహిళలకు పెద్దపీట వేసేందుకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, వెలుగు ఏపీఎం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కర్రీ పాయింట్ అంటే మంచి కూరలు అవి ఇవి వండి పెట్టింటారు. ఆ రోజుకి ఆ రోజు వ్యాపారం తెల్లవారి స్టార్ట్ చేస్తారు, తెల్ల ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తారు టిఫిన్, మధ్యాహ్నం భోజనం. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేలు మూడు వేలు సంపాదించారు. అట్లా మీరు ఉన్నారు. ఏ వ్యాపారమైనా చేయొచ్చు, కాకపోతే ఆ వ్యాపారం ఎలా ఉండాలంటే మీకు ఆర్థికంగా బలపరచాలి. మీరు ఆర్థికంగా మీరు బలం చేయవచ్చు. ఇప్పుడు ఆవులు ఉన్నాయి, అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పశుక్రాంతి పథకం కింద ఆవులు ఇచ్చినాము. ఎన్ని వేల ఆవులు ఇచ్చినాము? పదివేల ఆవులు ఇచ్చినాము. ఆ పదివేల ఆవుల్లో నెలకి ఏం జరిగేది? దాదాపు మీకు పదివేలు పదహైదు వేలు వచ్చి ఆవులు పాలు డబ్బులు వచ్చేది, ఇరవై వేలు కూడా వచ్చేది. ఆ ఇరవై వేలు ఆ ఇంటి యజమాని, మీ ఇంటి యజమాని ఇచ్చే డబ్బులు మీరు వెయిట్ చేయరు, మీ దగ్గరే డబ్బులు ఉంటాయి, మీరే బలంగా ఉంటారు. అర్థమైందా? మీరు బాగుంటారు. మీ పిల్లలు ఏమన్నా డబ్బులు అడిగితే ఇంట్లో అంటే ఇంటి మీ ఇంట్లో మీ భర్త అడిగే వరకు మీరు చూడరు. నా బిడ్డ అడుగుతున్నారు, ఇందమ్మా తీసుకోపని మీరే ఇస్తారు.
అది ఎందుకంటే ప్రభుత్వ లక్ష్యం ఏమంటే మీరు ఎదగాలి, మీరు ఆర్థికంగా ఎదగాల, మీ పిల్లలు మీరు సంతోషంగా ఉండాలి. అర్థమా? దయచేసి మీరు ప్రతి ఒక్కరు ఇప్పుడు నాలుగు వందల యాభై మందికి సెలెక్ట్ చేశారంట. నేను అట్లా లేదు. మదనపల్లి మండలంలో నాకు తెలిసి ఇరవై వేల మంది సంఘాల్లో ఉన్నారు ఉన్నారు కదా? ఎస్, ఇరవై మూడు సబ్జెక్టు కరెక్షన్. అర్థమైందా? ఆ రోజునే అప్పుడు ఇరవై రెండు వేలు ఇరవై ఒక వెయ్యి ఉంది, ఇప్పుడు ఇరవై మూడు వేలు ఉన్నారు. మళ్ళా ఉంటుంది. నా ప్లాన్ ఏమంటే మీరు పదివేల మంది తీసుకోవాలి డబ్బులు. ఇవి పదివేల మంది మీరు ఆర్థికంగా బలం బాగా సంపాదించుకోవాలా. ఇప్పుడు మీరు ఉన్నారు,
ఏ జీవనోపాధి కార్యక్రమం అయితే చేసుకుంటున్నారో ఆ జీవనోపాధి కార్యక్రమానికి ఇంకొద్దిగా రుణ సహాయం అనేటువంటిది కల్పించి ఆ రుణం ఇచ్చి, అదేవిధంగా వాళ్ళకి టెక్నికల్ గా ఏదైనా సాంకేతిక పరంగా కావాలంటే శిక్షణ కావాలంటే శిక్షణ ఇచ్చి వాళ్ళు తయారు చేసేటటువంటి వస్తువులకి ఉత్పత్తి అనేటువంటి చేసినటువంటి వస్తువులకి మార్కెటింగ్ సౌకర్యం కల్పించి ఈ విధంగా వాళ్లకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఆదాయం వచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పనేసి గౌరవ ప్రధానమంత్రి గారు, మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏం చేసిందంటే వంద రోజుల యాక్షన్ ప్లాన్ అని చెప్పని ఒక కార్యక్రమం చేస్తుంది. ఆ వంద రోజుల యాక్షన్ ప్లాన్ లో మన సెర్ప్ డిపార్ట్మెంట్ నుంచి మన మహిళా స్వయం సహాయక సంఘ సభ్యులకు మన మదనపల్లి మండలానికి నాలుగు వందల యాభై మందికి టార్గెట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ వంద రోజుల్లో మనం నాలుగు వందల యాభై మంది వాళ్ళ యొక్క జీవనోపాధులు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి వాళ్ళ దగ్గర ఎంసీపీ అనేటువంటిది మైక్రో క్రెడిట్ ప్లాన్ అనేటువంటిది తయారు చేసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమానికి.
తొమ్మిది వేల ప్యాకెట్లు పంపిస్తాం సార్ స్టాకు.
మీకు ఎంత లాభం ఉంది?
లా సంవత్సరానికి వచ్చి లక్ష రూపాయలు ఇది అవుతుంది సార్.
లక్ష రూపాయలు మిగులుతుందా?
మిగులుతుంది సార్.
అంటే నెలకు ఎనిమిది వేలు మిగులుతా ఉంది,
మిగులుతుంది సార్.
ఖర్చులంతా పోను.
ఖర్చులు అంతా పోను అంతా ఇది చేసి నలుగురు మనుషులు వస్తారు సార్ వాళ్ళు. అదంతా తయారు చేసి ఇది చేస్తాం సార్.
నలుగురు మనుషులు ఒక రో ఒక నెలకు వస్తారా? ఒక రోజుకి వస్తారా?
రోజు మార్చి రోజు వస్తారు సార్.
సరే తల్లి, నెక్స్ట్.
వైద్యుల నిర్లక్ష్యానికి ప్రైవేట్ ఆసుపత్రిలో పురిటి బిడ్డ మృత్యువాత పడింది. తల్లిదండ్రుల ఆగ్రహం కట్టలు తెంచుకొని ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు.
శనివారం రాత్రి మదనపల్లె రెయిన్బో ఆసుపత్రి వద్ద జరిగిన ఘటనపై వివరాలు. కర్ణాటక రాష్ట్రం చేలూరికి చెందిన దంపతులు శంకర, లలితలు తమ మూడు నెలల పురిటి బిడ్డను మదనపల్లి టౌన్లోని రెయిన్బో ఆసుపత్రికి వచ్చారు. డాక్టర్ లేకపోయినప్పటికీ ఆసుపత్రి సిబ్బంది రక్త పరీక్షలు, వివిధ రకాల టెస్టుల పేరుతో కాలయాపన చేశారు. ఆ సమయంలో డాక్టర్ లేకపోవడం, డాక్టర్ ఆలస్యంగా వచ్చిన బేబీకి సమయానికి డాక్టర్ వైద్యం అందించకపోవడంతో హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యానికి పసికందు కన్ను మూసింది.
దీంతో మృతుని తల్లిదండ్రులకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తమ బిడ్డ మరణానికి వైద్యులే కారణమని ఆసుపత్రి వద్ద బైఠాయించి తమ బిడ్డను అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారని నిరసనకు దిగి ఆందోళన చేపట్టడంతో వివాదం నెలకొంది. ఈ విషయంపై డాక్టర్ మాట్లాడుతూ బేబీని బతికించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశామని, డాక్టర్లు ప్రాణం పోస్తారని తీయరని, బిడ్డ మృతిలో తమ తప్పేమీ లేదని డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి వివరించారు.
ఐదో నెంబరు పిలిచినారు, చూసినారు, చూసి పైకి పిలిపించినారు, స్కానింగ్ తీసినారు. కొంచెంసేపు ఒక పది నిమిషాలు నిన్న ఒక అర్ధ గంట బాగా గుక్కు పెట్టుకొని వేసినారు.
మీరు వచ్చి ఎంతసేపు చెప్పారు? ఆహా, మీరు ఎన్ని గంటలకు వచ్చారో, మీకు ఎన్ని గంటలకు చెప్పారు?
లేదులే, ఆమె చేతుల్లోనే చనిపోయాడనే కదా చెప్తున్నా.
టైం చూడలేదు సార్. నా దగ్గరికి వాళ్ళు క్యాంట్లా పెట్టి లోపల చేతికి ఇచ్చినారు సార్. మా అక్క చేతిలోనే తేలకర్లేసి పైకి చూసారు. పిడికి ఇట్లా బకెట్ ఇట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది అని మా అక్క అడుగుతుంది. అడిగితే అక్క భయపడి లెక్క, అందుకని ఏం భయపడద్దు చూస్తాను వాళ్ళు ఒకటి ఎంతమంది నా లోపల నేనే అన్నానా అని బిడ్డ అందరు ముగ్గురు చేతుల్లోకి మరి నా చేతుల్లోనే ఇట్లా వేసుకొని ఇట్లా కళ్ళు మూసేసారు సార్.
మదనపల్లి అనగానే రైతులకు గుర్తొచ్చేది టమోటా మార్కెట్. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు పతనంపై N ninety five news ప్రత్యేక కథనం.
ఎయిట్ వి ఆసియాలోనే అతిపెద్ద టమాటా మార్కెట్గా పేరుగాంచిన మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు భారీగా తగ్గిపోయాయి. ఆగస్టు రెండో వారం నుంచి ధరలు క్రమేపీ తగ్గుతున్నాయి. ఆదివారానికి మరింతగా దిగజారాయి. మదనపల్లి, మొలకల చెరువు, అంగళ్ళు, పుంగనూరు, పలమనేరు మార్కెట్లలో నాణ్యత కలిగిన పదిహేను కిలోల టమాటా బాక్స్ ధర నూట డెబ్బై ఐదు రూపాయలకు చేరుకుంది. రెండో రకం వంద రూపాయల లోపే ఉండటంతో రైతులు అయోమయంలో టేక్ రెండో రకం వంద రూపాయల లోపే ఉండటంతో రైతులు అయోమయంలో పడుతున్నారు. జూలై నెలలో పదిహేను కిలోల టమోటా బాక్స్ ధర నాలుగు వందల రూపాయలు పోగా ఆగస్టు మొదటి వారంలో పదిహేను కిలోల బాక్స్ మూడు వందల రూపాయల వరకు పలికింది. కానీ ఆగస్టు నెల ఇరవైవ తేదీ నుంచి టమోటా ధర రైతులకు కూడా ఊహకందని రీతిలో పతనానికి దిగజారింది.
వడ్డెర్ల ప్రయోజనాల కోసం దేనికైనా సిద్ధంగా ఉంటామని ఆంధ్రప్రదేశ్ ఒడియా రాజుల ఉద్యోగుల సంఘం స్పష్టం చేశారు. అమరావతి నుండి మదనపల్లికి వచ్చిన సంఘం పెద్దలతో మదనపల్లి వడ్డెర్ల సంఘం నాయకులు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా మదనపల్లికి వచ్చిన రాష్ట్ర వడ్డెర్ల ఉద్యోగ సంఘం నాయకులతో మదనపల్లి సంఘం నాయకులు హోప్ హై స్కూల్లో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర నాయకులు మీడియాతో మాట్లాడుతూ వడ్డెర్లకు అత్యంత ముఖ్య ఆయుధమైన ఎస్టీ హక్కు సాధన కోసం వడ్డెర్లందరూ తోడ్పాటును అందించాలని కోరారు. సమావేశానికి హాజరైన వడ్డెర్లు అందరూ కలిసికట్టుగా పోరాడి ఎస్టీ ఎస్ టేక్ సమావేశానికి హాజరైన వడ్డెర్లు అందరూ కలిసికట్టుగా పోరాడి ఎస్టీ ఎస్సీ సాధన కోసం తోడ్పాటును ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఎటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయాలు ఈ సమావేశంలో మాట్లాడకుండా కేవలం వడ్డెర కుల ప్రయోజనాల గురించి మాట్లాడడం చాలా మంచి నిర్ణయంగా పేర్కొన్నారు. తదనంతరం ఆంధ్రప్రదేశ్ ఓడే రాజుల ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు పిచ్చయ్య, గౌరవ అధ్యక్షుడు తన్నీరు శ్రీనివాసులను ఒకటో వార్డు ఇన్ఛార్జ్ డాన్స్ రెడ్డప్ప ఆధ్వర్యంలో మదనపల్లి వడ్డెర్ల సంఘం నాయకులు దుశ్శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఒకటో వార్డు ఇన్ఛార్జ్ డాన్స్ రెడ్డప్ప, మదనపల్లి వడ్డెర్ల సంఘం అధ్యక్షుడు teacher Reddappa, lawyer Narasimhulu, B T కళాశాల లెక్చరర్ శ్రీనివాసులు, వీఆర్ఓ వెంకటరమణ, చంద్రశేఖర్, పల్లపు రమేష్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
నాయకుల
కమిటీ ఏర్పాటు చేయుటకు నేను అనగా గౌరవ అధ్యక్షత గౌరవ అధ్యక్షులుగా గుంటూరు నుంచి ఈరోజు వచ్చినాం. ఈ మదనపల్లి వడ్డెర ఉద్యోగస్తుల కమిటీ ఈరోజు తయారు చేశాం. ఈ కమిటీ బాగా వేగవంతంగా, బాగా చురుకుగా పనిచేస్తుందని మేము ఆశిస్తున్నాం. దీని ప్రధాన కారణం ఏంటంటే వడ్డెర కులంలో ఉన్నటువంటి పేదరికంతో అలమటిస్తున్నటువంటి వాళ్ళ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ సంఘం పనిచేస్తుంది అనేది టార్గెట్గా దాన్ని ముఖ్యంగా పనిచేయడం అనేది మేము ఆలోచిస్తున్నాం. ఈ ఇదే విధంగా ఇంకేమైనటువంటి కులానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మేము అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని వాళ్ళ అవసరాలను తీర్చి వాళ్ళని ఒక మంచి దారిలో పెట్టడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈరోజు సభాముఖంగా మీ అందరం కూడా తెలియజేయటం. భవిష్యత్ కార్యాచరణ ప్రధానంగా వచ్చేసరికి ఈ పిల్లలు చదువుకోవడానికి హాస్టల్ ఎక్కడా కూడా మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ తెలంగాణలో కానీ ఎక్కడా కూడా లేదు. పిల్లలు చదువుకోవడానికి ముఖ్యంగా ఇంటర్మీడియట్ నుంచి పిల్లలు చదువుకోవడానికి హాస్టల్స్ హాస్టల్ ఒకటి ఏర్పాటు చేయాలని మేము అందరం కూడా నిర్ణయించాము. ఇది ఒక ఒక సంవత్సరం లోపే దీన్ని కార్యాచరణ ఒక రూపుదిద్దాలనేది మేము ఆలోచిస్తున్నాం. ఇది ఒక ఇది ఒక పెద్ద అవసరం వడ్డెర కుల.
నేను ఆంధ్రప్రదేశ్ వడేరాజు ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి వడ్డెర ఉద్యోగుల సంక్షేమ సంఘం యొక్క ప్రధానమైనటువంటి ఆశయం ఎస్టీ సాధన. రెండవది, ఆంధ్రప్రదేశ్లో వడ్డెర్లు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది వడ్డెర్లు ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా రాజకీయ ప్రాధాన్యతనిస్తూ, మరి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వటమే కాకుండా మరి ముఖ్యంగా మైనింగ్లో ఈఎండి లేకుండా ఉచితంగా ఈ మైనింగ్లు అనేవి లీజుకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వడ్డెర్ల కోసం ప్రత్యేకమైనటువంటి హాస్టల్ ఏర్పాటు చే చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా నూతనంగా ఏర్పడినటువంటి అమరావతిలో ఆంధ్ర
మదనపల్లి మండల మహిళా సమైక్య కార్యాలయంలో లక్పతి దీదీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా.
మండల తెలుగు సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మహిళలకు స్వతంత్రంగా చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి మహిళలకు చేయూతగా ఉండేందుకు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి రుణాలు అందించడం మహిళల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందని అన్నారు. ఆదివారం మండల మహిళా సమైక్య కార్యాలయంలో నలభై ఐదు మందికి మహిళలకు రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా అందించారు.
మహిళా మండల సమైక్య అధికారుల ద్వారా మహిళా మండల సమైక్యలో ఉన్న నలభై ఐదు మంది మహిళల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. మహిళలకు పెద్దపీట వేసేందుకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, బెల్లె రెడ్డి ప్రసాద్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, పోతబోలు సుధాకర్, పురుషోత్తం, ముద్దు కృష్ణనాయుడు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, రఘుపతి నాయుడు, బాబాజన్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వెలుగు సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
లఖపతి దీదీ కార్యక్రమం భాగంగా ఇక్కడ ఉన్న ఐకేపీ సంఘాలు, ఐకేపీ మండల ఏపీఎం, అదేవిధంగా ఇక్కడ ఉన్న వివోలకు, అదేవిధంగా మండల అధ్యక్షులు ఎవరు, ఓబీలుగా ఎవరున్నారు, ఓబీలకు పైన చైర్ పైన కూర్చోబెట్టాలి కదా, ప్రోటోకాల్ ఏం చెప్తుంది? అట్లా లేదు కదా, మీరు పెట్టాలమ్మా. ప్రోగ్రామ్ వాళ్ళది, ప్రో వాళ్ళ ప్రోగ్రాంలో వాళ్ళకి మీరు క్యాజువల్గా కూర్చోబెట్టేస్తే వాళ్ళ ఐడెంటిటీ ఏముంది? ఎప్పుడు కూడా కానీ ప్రోగ్రామ్ ఎవరిది ఉందో వాళ్ళ ప్రోగ్రాంలో వాళ్ళు కూడా పిలిపించి కూర్చోబెడితే వాళ్ళ ఐడెంటిటీ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు ప్రభుత్వంలో ఒక స్పష్టత ఉంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచన ఏమంటే, మీ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయి మీ పిల్లల డబ్బులు, మీ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు వచ్చి మీ ఆస్తులు అమ్మేసి, తాకట్టు పెట్టేసి, విచ్చలవిడిగా అమ్మేసి, మీకు ఏదో పది ఒక ఐదు లక్షల కోట్లు అప్పులు చేసేసి, ఒక లక్ష కోట్లు మీకు వచ్చి బటన్ నొక్కి ఏదో డబ్బులు పంచేసి మీ తల మీద, మీ పిల్లల తల మీద అప్పులు పెట్టే ఆలోచనలు ఆయన లేదు. ఆయన ఆలోచన ఏముంది, ఎట్లా ప్రభుత్వ ఆస్తుల విలువలు పెంచాలా, అసెట్ ఎలా పెంచాలా, జాబ్ ఎలా క్రియేట్ చేయాలా, మీ పిల్లల భవిష్యత్తు ఎలా క్రియేట్ చేయాలా, వాళ్ళ జీవితాల్లో వెలుగు ఎలా రావాలా. మీకు సంఘాలకు ఒకవేళ డబ్బులు ఇస్తే ఆ సంఘాలు డబ్బులు ప్రభుత్వ ఆదాయంలో ఇవ్వాల కానీ అప్పు చేసి పప్పు కూడా పెట్టితే అది ప్రయోజనం లేదు. ఇప్పుడు మీరున్నారు, మీ ఇంటి ఎవరో ఒకరు మన ఇంటి యజమాని ప్రతిరోజు ఈయనకు ఇంటికి పదహైదు వేలు అవసరం ఉంటే యాభై వేలు అప్పు చేస్తే పదహైదు వేలు పని ముప్పై ఐదు వేల రూపాయలు ఎవరి తల మీద ఉంది, మొత్తం యాభై వేలు అప్పు ఇంటి పైన ఉంది. ఈ యాభై వేలు అప్పు పోతా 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 ఒకరోజు మన ఇంటికి, మన అవసరాలకి మనకు ముంచేస్తుంది.
రోజు నిమ్మనపల్లిలో శాసనసభ్యులు షాజహాన్ గారి చేతుల మీదుగా మెస్బా సభ్యులకి, గ్రూప్ సంఘాలకి మూడు కోట్ల పైచిలకు నిధులను ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట మహిళా సాధికారత గురించి ఆలోచన చేసి మహిళలకు పెద్దపీట వేస్తూ, మహిళలను భాగస్వామ్యులను చేస్తూ ఇంటింటికి వంటింటికి పరిమితమైనటువంటి మహిళను బ్యాంకు దాకా తీసుకొచ్చి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో అవకాశాలు కల్పిస్తూ స్వయంకృతంగా ఎదిగే విధంగా ఈ గ్రూపులను భారతదేశంలోనే మొట్టమొదట స్థాపించినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. స్థాపించినటువంటి వ్యక్తి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు. ఈ రోల్ మోడల్ని ఆ తర్వాత క్రమంలో భారతదేశమంతా అన్ని రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేసి మహిళా సంఘాలను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మహిళలకు ఊతమిస్తూ ఆర్థికంగా ఎదగడానికి ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈరోజు ప్రతి మహిళ దాదాపు రెండు లక్షల నుండి ఐదు లక్షల రూపాయలు తీసుకునేదానికి కూడా ఈ సంఘాల ద్వారా అవకాశం ఉంది. ఎటువంటి షూరిటీ లేకుండా ప్రభుత్వం స్వయంగా స్వయం చేసుకున్నటువంటి ఈ రుణాలకి రుణ వడ్డీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆలోచన.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ అంగళలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఫిజిక్స్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న అరుణ్ ప్రసాద్ ఆచార్యకు ఒడిశాలోని రూర్కేలాలో గల నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి పీహెచ్డీ పట్టా లభించింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
Study of localization transition in non Hermitian quasi periodic systems పై చేసిన పరిశోధనకు గాను డాక్టరేట్ ను అందించినట్లు ఆయన అన్నారు. అరుణ ప్రసాద్ ఆచార్యను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Bhaskaran తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.